మనం ఒలుచుకున్న స్వీట్ కార్న్ అయితే ఇప్పుడు ఉడకబెట్టేసుకుందాం. స్వీట్ కార్న్, నీళ్లు, గల్లుప్పు. స్వీట్ కార్న్ అయితే ఉడికిపోయాయి. ఇప్పుడైతే తీసి వడబోసేసుకుందాం. మనం ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్ అయితే ఇప్పుడు మసాలా కలిపేసుకుందాం. కారం, సాల్టు, కార్న్ఫ్లవరు, మైదా, బీపిండి. ఇప్పుడు బాగా కలుపుకుందాం. కొంచెం లైట్గా నీళ్లు. ఇప్పుడు బాణలు పెట్టుకొని నూనె అయితే కాగిపోయింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న స్వీట్ కార్న్ అయితే వేసేసుకుందాం. స్వీట్ కార్న్ అయితే ఏగిపోయాయి. ఇప్పుడైతే తీసేసుకుందాం. క్రిస్పీ కార్న్ అయితే రెడీ అయిపోయి ఇప్పుడైతే టేస్ట్ చేస్తా. క్రిస్పీ కార్న్ అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎంజాయ్.